ట్రాన్స్పోర్ట్ చేయడం వరకే, కిరాయికే తోలేవాళ్ళం మేము. మేమేం సొంతంగా మిషన్లతో ఎత్తుకురాలేం కదా సార్. ఇది ఎలా ఉంటే కొంతమందిని మేమే ట్రాన్స్పోర్టర్లు, మాకే బళ్ళు ఉన్నాయి, మేము టెండర్లు వేసుకున్నాం అంటున్నారు. టెండర్లు వేసుకున్నప్పుడు మరి ఇంకెందుకండి? టెండర్లు వేసుకున్నప్పుడు ఏ వర్క్ ఆర్డర్ తోలుతున్నారు, ఎందుకు తోలుతున్నారు? క్వారీ పాట పెడతాం ఎందుకు? పాట పెట్టకూడదు కదా.
బ్రదరు, ఒక నిమిషం ఆపే.
షాప్ అది ట్రాఫిక్
టెండర్ వేశారు, డెబ్బై ఒక్క రూపాయికి టెండర్ వచ్చింది. నూట ముప్పై రూపాయలు గవర్నమెంట్ రేటు పెడితే ఇరవై తొమ్మిది రూపాయలకి వేసిన వాళ్ళు ఉన్నారు, ఇరవై నాలుగున్నరకి వేసిన వాళ్ళు ఉన్నారు, యాభై రూపాయలకి వేసిన వాళ్ళు ఉన్నారు. ఏ విధంగా చేద్దామని వేశారు. ట్రాక్టర్తో లోడ్ చేయించుకొచ్చి ఒడ్డును కొట్టి లోడ్ చేయించాలి సార్. టన్నుకు నూట ముప్పై రూపాయలు గవర్నమెంట్ ఇచ్చిన రేటు, దాని మీద ఎవరన్నా ఎక్కువ వేస్తారు. డెబ్బై ఒక్క రూపాయికి, యాభై ఒక్క రూపాయికి, నలభై ఐదు రూపాయలకి వేస్తున్నారంటే ఏ విధంగా చేయగలుగుతాం? మేము ఎన్నాళ్ళ ఫీల్డ్లో ఉన్న వాళ్ళం సార్, మాకు అర్థం కావట్లా. సొంత బళ్ళు తీసుకొచ్చి పదివేల రూపాయల లోడింగ్ బయట వాళ్ళకైతే, వాళ్ళ సొంత వాళ్ళకైతే నా మామూలుగా లోడ్ చేసి పాతికేలు ముప్పై వేలకు అమ్ముకుంటారు తీసుకెళ్ళి. ఇది తెలవదా సార్? మమ్మల్ని దొంగ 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 అని మమ్మల్ని అంటారు కదా. కళ్ళెదరు వెళ్తున్నాయి, ఏ క్రషర్లో లారీ వస్తుంది. ఈరోజు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి సార్, సీసీ రోడ్లు వేస్తున్నారు, అన్ని రోడ్లు వేస్తున్నారు. మైనింగ్ బిల్లులు ఉన్నాయా? ఉన్నాయా? మైనింగ్ బిల్లు ఇస్తే మేమెందుకు దొంగలు అవుతాం సార్? మమ్మల్ని ఆపితే మేము భరించలేము సార్, మేము కట్టలేము. మైనింగ్ వారికి, మైనింగ్ శాఖ మంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి మేము చేసుకునే విన్నపం ఒకటే, మేము దొంగలం కాదు, మేము ట్రాన్స్పోర్టర్లం మాత్రమే. మమ్మల్ని నిందితులుగా చేర్చొద్దు, మేము నిందితులం కాదు. ఎక్కడ ఎత్తుకొచ్చామో మేమే తీసుకెళ్ళి చూపిస్తాం. ఇదే పత్రిక పాత్రికేయులను అందరినీ తీసుకెళ్ళి ఏమంటే మమ్మల్ని ఇలా జరిగింది, మేము ఈ పలానా క్వారీలో ఎత్తుకొచ్చాం, డబ్బు కట్టే తీసుకొస్తున్నాం సార్, వాళ్ళు డబ్బులు ఇస్తే దింపుతున్నాం. మైనింగ్ బిల్ ఇస్తే మాకేం పెరగదు కదా సార్ రేటు, కస్టమర్కే పెరుగుద్ది. అక్కడ రెండు వేల రూపాయలు మైనింగ్ బిల్ రేటు పెట్టారనుకోండి, బిల్లు తీసుకొచ్చి కస్టమర్కి ఇచ్చి ఇదిగో బాబు ఇంత రేట్ అయిందని కట్టి తీసుకుంటాం. ప్రతి దానికి టిప్పర్ ఓనరు సార్ ఏ పాకిస్తాన్ టెర్రరిస్ట్ని పట్టుకున్నట్టుగా లారీని ఆపటం, ఆపంగానే వ్యవస్థలో ఉన్న ఏ ఆఫీసర్ ఆపినా ముందర డ్రైవర్ జేబులోని ఫోన్ లాగేసుకుంటారు. రాజ్యాంగంలో ఉందా సార్ ఇది? ఓనర్కి ఇంటిమేషన్ చేసుకోవాలిగా, లారీ ఆపారండి ఇది ఏంటి పరిస్థితి అని చెప్పుకోవాలిగా.
డ్రంక్ అండ్ డ్రైవ్ అని కూడా చెప్తా ఉన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు.
అవును సార్, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్కైనా కానీ ఇంటిమేషన్ ఇమ్మని చెప్పింది సార్. సుప్రీంకోర్టు తీర్పు ఏమిచ్చింది? డ్రంక్ అండ్ డ్రైవ్లో వ్యక్తి దొరికిన ఇంటికాడ దింపాలి కదా, అది రూల్లో ఉంది కదా సార్. యాక్షన్ ఏం తీసుకుంటారనేది కేసు కడతారు, అన్నీ కడతారు. లారీ దగ్గర నుండి డ్రైవర్ని పక్కా తీసుకొచ్చి ఫోన్ లాక్కోవాల్సిన నెసిటీ అయితే లేదు కదా సార్. ఓనర్కి ఇంటిమేషన్ ఇవ్వాలిగా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇదే సార్ జరుగుతున్నది. టిప్పర్ అనేసరికి ఎలా ఉందంటే సార్, ఓనర్ కమ్ డ్రైవర్ ఉన్నా ఇదే వ్యవస్థ అండి. బల్కు మాకు ఇరవై బళ్ళు ఉన్నాయి, మా ఇరవై బళ్ళు అయిన తర్వాత అంటున్నారు. సింగిల్ ఓనర్ ఉంటాడు, owner cum operator, owner cum driver ఉంటాడు. సింగిల్.